ఇప్పుడు తీసుకుంటే నీకు ఆగవు.
ఓకే పెట్టవా? పెట్టు పెట్టు పెట్టి
ఆఫ్ చేసిన తర్వాత.
సీట్ తీసుకో.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నిన్న శనివారం గౌరవ అసెంబ్లీలో రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు సంబంధించి బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. రాష్ట్ర బడ్జెట్ మూడు లక్షల ముప్పై రెండు వేల రెండు వందల ఐదు కోట్లని రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. అయితే గతంలో ఐదు సంవత్సరాల్లో రెండు వేల పంతొమ్మిది ఇరవై సంవత్సరం కానీ, ఇరవై ఒకటి ఇరవై రెండు కానీ, ఇరవై మూడు ఇరవై నాలుగు కానీ గత వైసీపీ ప్రభుత్వంలో అప్పటి మాజీ ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్ర ప్రసాద్ గారు అనేక సార్లు బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. అయితే ఏ రోజు కూడా ఎస్సీలకు సంబంధించి మరి ముఖ్యంగా ఒక ఎస్సీ నాయకుడిగా నేను తెలియజేసేది ఏంటంటే, ఎస్సీలకు సంబంధించి గత ప్రభుత్వంలో ఎప్పుడు కూడా బడ్జెట్లో కేటాయింపులు అనేది చాలా తక్కువగా జరిగేది. పదహారు వేల కోట్లు, పద్దెనిమిది వేల కోట్లు అలా గత ప్రభుత్వంలో ఎస్సీల ఓటు బ్యాంకుతో గెలిచినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీల సంక్షేమాన్ని పక్కకు వదిలేసి, అతను అభివృద్ధిని పక్కకు వదిలేసి ఎవరికైతే బటన్ నొక్కి వారి అకౌంట్లో నిధులు విడుదల చేస్తున్నానని చెప్పుకున్నటువంటి గత ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈనాడు ఎస్సీల సంక్షేమానికి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా Chandrababu Naidu గారు ఎస్సీల సంక్షేమానికి ఇరవై వేల ఆరు వందల నలభై నాలుగు కోట్లు ఈరోజు ఎస్సీల సంక్షేమానికి బడ్జెట్లో కేటాయించినట్లు మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా గతంలో ప్రభుత్వంలో అనేక మంది పరిపాలించినప్పటికీ ఎవరు కూడా ఎస్సీలని పట్టించుకున్న పరిస్థితి లేదు. ఆ బడ్జెట్లో కూడా ఎస్సీలకు కూడా తక్కువ నిధులు కల్పించిన ప్రభుత్వం. గతంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది అధికారంలో ఉన్న సమయంలో ఈ యొక్క ఎస్సీలకు సంబంధించిన నిధులే కాకుండా మరి ముఖ్యంగా ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఎవరైతే వెనుకబడిన తరగతులు ఉన్నారో ఎస్సీల్లో పేదవారు, వారికి ఒక ఉపాధి కల్పించి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా ఆ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా Chandrababu Naidu గారు ఎస్సీ కార్పొరేషన్ నిధులు కానీ, ఎస్ఎఫ్డిసికే నిధులు కానీ, లోన్స్ కానీ, అదేవిధంగా ఎన్ఎస్ఆర్కే నిధులు కానీ కేటాయించి ఎస్సీలు వాళ్ళు ఒక ఉపాధి పెట్టుకొని వాళ్ళు కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా ఆ రోజు నారా Chandrababu Naidu గారు ఎస్సీల సంక్షేమానికి ఎంతగానో కృషి చేశారు. రెండు వేల పంతొమ్మిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎస్సీ కార్పొరేషన్ నిర్వీర్యం చేసి ఎస్సీ కార్పొరేషన్ లోన్లు కానీ, బీసీ కార్పొరేషన్ లోన్లు కానీ, ఎస్టీ కార్పొరేషన్ లోన్లు కానీ కనీసం పేదలకు అందకుండా ఆ నిధులను కూడా దారి మళ్లించి ప్రజలకు బట్టం ద్వారా ఆయన వేసాడని చెప్పుకుంటున్నాడు. కానీ ఇప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఒక్క లోన్ కూడా ఇచ్చిన పరిస్థితి గత ఐదు సంవత్సరాల్లో మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు ఎస్సీలకు సంబంధించి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా Chandrababu Naidu గారు, మా సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ బాలా బాలా వీరాంజనేయులు గారు వారు కృషి ద్వారా ఈరోజు ఎస్సీలకు సంబంధించి ఇరవై వేల ఆరు వందల నలభై నాలుగు కోట్లు కేటాయించడం జరిగింది. ఈ బడ్జెట్లో భవనాల కోసం వంద కోట్లు, పోస్ట్ మెట్రిక్ టన్ను స్కాలర్షిప్ల కోసం రాష్ట్ర వాటాగా ఐదు వందల ముప్పై ఆరు కోట్లు కేటాయించడం జరిగింది. అదేవిధంగా ఎస్సీలకు సంబంధించి ఫ్రీ మెట్రిక్ స్కాలర్షిప్ల కోసం ఎస్సీ విద్యార్థుల కోసం మూడు వందల ఎనభై తొమ్మిది కోట్లు కేటాయించడం జరిగింది. ఎవరైతే వెనుకబడిన తరగతులకు సంబంధించి ఎస్సీ ఎస్టీలు హాస్టల్లో ఉన్నారో వారి కోసం ప్రభుత్వ హాస్టళ్ళ కోసం ఎనిమిది వందల యాభై ఒక్క కోట్లు ఎనిమిది వందల ఐదు వందల ఎనభై ఒక్క కోట్లు కేటాయించడం జరిగింది. అదేవిధంగా ఎస్సీలకు ఉచిత విద్యుత్తు పథకం కింద మూడు వందల కోట్లు కేటాయించడం జరిగింది. అదేవిధంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ యొక్క రేపు ఏప్రిల్లో వస్తున్నటువంటి జయంతి కార్యక్రమాలకు సంబంధించి వివిధ గ్రామాల్లో అంబేద్కర్ విగ్రహాలు ఏర్పాటు చేసుకున్నందుకు యాభై కోట్లు కేటాయించడం జరిగింది. పిఎం అజయ్ హాస్టల్ కంపౌండెంట్ కింద అరవై నాలుగు కోట్లు కేటాయించడం జరిగింది. ప్రధానమంత్రి ఆదర్శ గ్రామ పంచాయతీల కింద నూట ఎనభై ఐదు కోట్లు కేటాయించడం జరిగింది. ఎస్సీలకు ఎన్టీఆర్ పెన్షన్ కింద నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు కోట్లు కేటాయించడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే ఎస్సీలు ఉన్నారో వారు ఉన్న చదువుకుంటున్నారో విద్యార్థులు స్కూల్ పాఠశాలలో వారికి తల్లి వందనం కింద విద్యార్థులకు పద్దెనిమిది వందల ఎనభై రెండు కోట్లు కేటాయించడం జరిగింది. అదేవిధంగా ఎస్సీలకు సంబంధించి ఆటో డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో వారికి నూట ఎనిమిది కోట్లు కేటాయించడం జరిగింది. ఇవి కాకుండా ఆయా శాఖలకు సంబంధించిన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కార్పొరేషన్లు ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఆ కార్పొరేషన్ ద్వారా నిధులు ఇచ్చేందుకు వారికి కూడా కేటాయింపులు చేయడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే గిరిజన సంక్షేమ శాఖ సంబంధించి ఉన్నారో, గిరిజనులు ఉన్నారో, పేదవారు ఉన్నారో, గిరిజన సంక్షేమ శాఖకు సంబంధించి కూడా ఈసారి రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు సంబంధించిన బడ్జెట్లో తొమ్మిది వేల నూట తొంభై కోట్లు కేటాయించడం జరిగింది. దీనికి గౌరవ ముఖ్యమంత్రి గారికి తెలుగుదేశం పార్టీ ఎస్సీసీఎల్ నాయకుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గత ప్రభుత్వంలో ఎస్సీలకు సంబంధించి పద్దెనిమిది కోట్లు, పద్దెనిమిది వందల కోట్లు, పదహారు వందల కోట్లు, పదిహేడు వందల కోట్లు కేటాయించితే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కేవలం ఒక ఎస్సీల సంక్షేమానికి సంబంధించి ఇరవై వేల ఆరు వందల నలభై ఒక్క కోట్లు కేటాయించడం జరిగిందని, ఇవి కాకి లెక్కలు కాదు, ఇవి బడ్జెట్ పత్రాలని తెలియజేస్తా ఉన్నాం. ఏది కూడా ఆధారాలు లేకుండా మేము మాట్లాడం. సాంఘిక సంక్షేమానికి ఈరోజు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఎంత కృషి చేస్తుందనేది ప్రజలు కూడా గమనించాలి. అదేవిధంగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సమయంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉన్న సమయంలో ఎంతోమంది ఎస్సీలు ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఎన్ఎస్ఎఫ్డిసి, ఎన్ఎస్ఆర్కే అనే లోన్స్ ద్వారా ఎంతోమంది రుణాలు పొందున్నారు. వారు కట్టకపోతే దానికి సంబంధించిన వడ్డీ మాఫీ కూడా ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం ఎవరైతే ఎన్ఎస్ఎఫ్డిసికే రుణాలు తీసుకున్నారో, లోన్స్ తీసుకున్నారో, అది ఐదు లక్షలు కావచ్చు, పది లక్షలు కావచ్చు, వారికి వడ్డీ మాఫీ చేసిన ప్రభుత్వం ఏదైతే ఉందంటే అది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అనే నేను తెలియజేస్తాను. ఇకనైనా ఈ బడ్జెట్లో అనేక రంగాలు, అదేవిధంగా తల్లి వందనం అయితేమి, అన్నా క్యాంటీన్ ఏమైతే, Amaravati అయితేమి, అనేక సమ సంబంధించిన వాటికి సంబంధించిన ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్లో కేటాయింపులు చేసిందని తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా పాఠశాల విద్యకు ముప్పై రెండు వేల మూడు వందల ఎనిమిది కోట్లు, సమగ్ర శిక్షణ కోసం రెండు వేల తొమ్మిది వందల నలభై ఆరు కోట్లు, కాలక్షేపుల కోసం మూడు వేల ఎనిమిది వందల ముప్పై ఆరు కోట్లు. అదేవిధంగా డొక్కా సీతమ్మ ఎవరైతే నిరుపేదలు ఎస్సీలు స్కూల్లో చదువుకున్న ప్రతి బిడ్డకు కూడా మధ్యాహ్నం భోజనం ద్వారా ఆ బిడ్డలకు కూడా డొక్కా సీతమ్మ భోజనం పథకం ద్వారా రెండు వేల నూట అరవై ఒక్క కోట్లు కేటాయించింది. అదేవిధంగా విద్యామిత్ర కింద ఆరు వందల యాభై యాభై నాలుగు కోట్లు కేటాయించింది. మరి ప్రాముఖ్యం మనం చెప్పుకోవాలంటే టోటల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు సంబంధించిన బడ్జెట్లో తల్లి వందనం సంబంధించి తొమ్మిది వేల ఆరు వందల అరవై ఎనిమిది కోట్లు కేటాయించడం జరిగింది. ఇదొక రికార్డు, ఇదొక చరిత్ర. ఎవరు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వంలో, గత ప్రభుత్వంలో మనం చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై రెండు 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 వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బడ్జెట్ ప్రవేశిస్తే రెండు లక్షల కోట్లు మాత్రమే బడ్జెట్ ప్రవేశపెట్టింది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ లోటు బడ్జెట్లో ఉన్నప్పటికి కూడా ఈరోజు ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకొని, అది బీసీలు కాదు, ఎస్టీలు కాదు, మైనార్టీలు కాదు, అదే ఉన్నత చదువులు కాదు, విద్యావంతులు కాదు, అదేవిధంగా ఆరోగ్య మన అంబేద్కరు బయట చదువుకోవాలంటే, ఇతర దేశాలు చదువుకోవాలంటే అంబేద్కర్ ఓవర్సీస్ పథకం ద్వారా కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం దానికి బడ్జెట్లో నిధులు కేటాయించిందని ఎస్సీల తరఫున మేము చాలా గర్వకారణంగా చెప్పుకుంటున్నాం. ఖచ్చితంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి ఎస్సీలందరూ కూడా కృతజ్ఞత చే తెలియజేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఎస్సీలకి ఈరోజు సాంఘిక సంక్షేమ శాఖ ద్వారా ఇరవై వేల ఇరవై వేల ఆరు వందల నలభై అరవై నాలుగు కోట్లు కేటాయించిందంటే దానికి గౌరవ ముఖ్యమంత్రి నారా Chandrababu Naidu గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మా సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ బాల బాల వీరాంజనేయులు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా మా కోవూరు నియోజకవర్గ శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మా గౌరవనీయులు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఎస్సీలకి సంక్షేమానికి ఏ విధంగా పెద్దపీట వేస్తుందనేది కోవూరు నియోజకవర్గ ప్రజలు, రాష్ట్ర ప్రజలు మరియు ముఖ్యంగా Nellore.